తెలుసు కదా ఈ మాట. ఆ పాటలో జ్ఞానమునకు ఆయనే మితియు లేనివాడు అంటే ఆయన జ్ఞానానికి మితి లేదు. మితి లేదంటే ఎండింగ్ లేదు, లిమిట్ లేదు, అంతము లేదు. ఆయన జ్ఞానానికే మాత్రమే కాదు, ఆయన వయసుకు కూడా మితి లేదు. నాకు వయసు ఉంది, మీకు వయసు ఉంది, సృష్టికి వయసు ఉంది, భూమికి వయసు ఉంది, ఆకాశానికి వయసు ఉంది, దేవునికి వయసు లేదు. ఒక మాట చూద్దాం. బైబిల్లో యోబు గ్రంథం అని ఒక గ్రంథం ఉంటుంది. బైబిల్ దేవుని గురించి ఎంత చక్కగా మాట్లాడుతుందో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. యోబు గ్రంథము 36వ అధ్యాయం. యోబు గ్రంథములో 36వ అధ్యాయం, అందులోని 26వ వచనం ఒకసారి చూద్దాం.
ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము, ఆయన సంవత్సరముల సంఖ్య
ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము. ఆ మాట చూడండి, ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది.
మితిలేనిది.
అంటే అర్థం ఏంటి? ఆయన సంవత్సరముల సంఖ్య మితి లేనిది అని అంటే ఆయన వయస్సుకు మితి లేదు. మీరు ఎప్పుడు పుట్టారండి అని మనుషులతో అడగచ్చు, దేవుణ్ణి అడగకూడదు. ప్రభా నువ్వు ఎప్పుడు వచ్చావు అనకూడదు. ఆకాశానికి పుట్టుకుంది, భూమికి పుట్టుకుంది, సూర్యునికి పుట్టుకుంది, సృష్టికి పుట్టుకుంది, దేవదూతలకు పుట్టుకుంది, మానవులమైన మనకు పుట్టుకుంది. దేవునికి పుట్టుక లేదు. అందుకే ఆయన ఆది అంతము లేనివాడు. ఆయన పేరే ఉన్నవాడు. దేవుని పేరేమిటి? ఉన్నవాడు. అంతే, ఆయన ఉన్నవాడు, ఒకప్పుడు లేనోడు కాదు. ఆయన లేని కాలం అంటూ లేదు, గుర్తుపెట్టుకోవాలి. అది ఎలా అంటే అదంతే. ఆయన ఉన్న స్థితి వేరు, ఆయన వేరు, ఆయన ఫార్మాట్ వేరు, ఆయన పరిస్థితి వేరు, ఆయన యొక్క కంప్లీట్గా అసలు ఆయనే వేరు. అలాంటి దేవుడు ఆయన సంవత్సరముల సంఖ్యకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన శక్తికి మితి లేదు. అసలు దేవుడు మనకి ఇలానే అర్థమయ్యాడా, లేకపోతే దేవుణ్ణి ఏదో ఆపదలు వస్తే ఆదుకునేవాడు, అవసరాలు వస్తే తీర్చేవాడు అన్నట్టుగా మాత్రమే దేవుణ్ణి మనం ఏమైనా ఆలోచిస్తున్నామా? సహజంగా మానవులైనటువంటి మనము దేవునిని చాలా తక్కువ స్థాయిలో ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు అంటే ఏంటంటే అప్పుడప్పుడు వారానికి ఒకసారో నెలకు ఒకసారో అలా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఒకవేళ ఇలాంటి ఆలోచనల్లో కనుక ఉంటే మనము కాసేపు అలా బయటికి వచ్చి ఒక అసలైనటువంటి సత్య వాతావరణంలోనికి రావాలి దేవుని గురించి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం.
ఇదే బైబిల్లో, బైబిల్ అంటే తెలియని వారి కోసం నేను మాట్లాడుతున్నా. అపోస్తలుల కార్యములను ఒక పుస్తకం ఉంటుంది, అపోస్తలుల కార్యములు. అందులోని 17వ అధ్యాయం 17, 24వ వచనం చూద్దాం, తర్వాత 25కి వెళ్దాం.
జగత్తును అందలి సమస్తమును
జగత్తును అందలి సమస్తమును ఆగుదాం.
నిర్మించిన దేవుడు.
జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు. ఎవరు దేవుడు? దేవునికి నిర్వచనం కనపడుతుంది చూడండి అక్కడ. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన వాడే దేవుడు అవుతాడు. అందరూ దేవుళ్ళు అయితే ఎలా? అందరూ దేవుళ్ళు అయితే ఎలా? కుక్క నేను మనిషిని చెప్పుకోకూడదు, చెప్పుకున్నంత మాత్రాన అది మనిషి కాలేదు, అంతేనా? పక్షి తాను జంతువునని చెప్పుకోకూడదు, జంతువు తాను మనిషినని చెప్పుకోకూడదు, మనిషి తాను దేవుణ్ణని చెప్పుకోకూడదు. ఒక జంతువు తాను మనిషి అని చెప్పుకోవడం ఎంత అధర్మమో, ఒక పక్షి తాను జంతువు అని చెప్పుకోవడం ఎంత అధర్మమో, మనిషి తాను దేవుణ్ణని చెప్పుకోవడం అంతకంటే దరిద్రం. ఎవరు దేవుడు? జగత్తును అందలి సమస్తమును నిర్మించిన వాడే దేవుడు అంటుంది బైబిల్. సృష్టికర్త, నిర్మాణకుడు. గృహప్రవేశాలు జరుగుతుంటాయి అప్పుడప్పుడు మన మధ్య. ఆ గృహప్రవేశానికి వెళ్ళినప్పుడు ఇల్లు చాలా బాగుంటే ఎవరు కట్టారండి అని అడుగుతాం జనరల్గా. పండక్కు మంచి బట్టలు వేసుకుంటే ఎవరు కుట్టారండి అని అడుగుతాం. ఇల్లు బాగుంటే ఎవరు కట్టారు, బట్టలు బాగుంటే ఎవరు కుట్టారు, వంట బాగుంటే ఎవరు వండారు, బొమ్మ బాగుంటే ఎవరు గీశారు. ఈ విశ్వమంతా ఇంత అందంగా ఉందే ఎవరు చేశారా అని మనిషి ఆలోచించడే. ఇక్కడ ఒక జోకు చెప్పనా? శాస్త్రవేత్తలు అంటున్నారు ఈరోజు, ఎవరు చేయలేదు దీన్ని, దానంతట అలానే వచ్చింది. ఎలా వచ్చిందట? దానంతట అలానే వచ్చింది. సరే, చదువుకున్న పిల్లలు కూడా ఉన్నారు కనుక ఒక మాట అడుగుతా, తాజ్మహల్ ఎవరు కట్టారు? అది తప్పు, షాజహాన్ గట్ల. ఒకరోజు ఉగ్రవాదులు 4 బాంబులు పేల్చారు, తాజ్మహల్ టక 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 వచ్చేసింది. తెలుసా మీకు? ఉత్తి షాజహాన్ ఏం గట్ల. చార్మినార్ కూడా ఎవరో కడితే రాలా హైదరాబాదులో.
ప్రతి సంవత్సరం ఆ టపాసులు పేల్చి, మామూలుగా ఒక పండుగ వస్తుంది కదా దీపావళి, ఆ రోజు ఒక నలుగురు చంటి పిల్లలు వెళ్ళి దీపావళికి టపాసులు పేల్చారు, చార్మినార్ వచ్చింది. ఇదే కరెక్ట్. నమ్మండి. నమ్ముతారా నమ్మరా? నమ్మరా? తానంతట తనే చార్మినార్ వచ్చిందంటే నమ్మట్లా, దానంతటదే తాజ్మహల్ వచ్చిందంటే నమ్మట్లా. తెలుగులో సామెత, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి ఎందుకు చూడాలి? కట్టితేనే ఎందుకు ఇల్లు వస్తుంది? ఇల్లు కట్టి చూడు అట, కట్టే ఎందుకు చూడాలి? స్థలం కొనుక్కొని 200 గజాలు మంచం వేసుకొని పడుకుంటా, ఇల్లు రావచ్చుగా 2 రోజులకో 3 రోజులకో. మనం ఉండే సింగిల్ బెడ్రూమ్ కొంప కడితేనే వస్తుందట. ఈ విశ్వమంతా మాత్రం ఎవరు కట్టకుండానే వచ్చింది. అంటే మనుషులు అబద్ధాలు చెబుతారనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. జగత్తును అందలి సమస్తమును ఒకరు నిర్మిస్తేనే ఇదంతా వచ్చింది. ఆయనే దేవుడు, ఆయనే దేవుడు. ఏంటి? ఆయన కేవలం నిర్మించిన నిర్మాణకుడు మాత్రమే కాదు, తానే ఆకాశమునకును భూమికిని ప్రభువు. ఆకాశమునకు భూమికి ఆయన ఏమై ఉన్నాడు? ప్రభు అంటే రాజు, కింగ్. అందుకే ఆయన ఆకాశమా ఆలకించుము, భూమి చెవి యొగ్గంటే చేతులు కట్టుకొని నిలబడతాయి, మేము బిజీగా ఉన్నామని చెప్పావు మనలాగా. దేవుడు పిలవగానే అలా పలుకుతాయి ఆకాశం కానీ భూమి కానీ. మనమే బిజీ అంటాం. హస్తకృతములైన ఆలయములలో ఆయన నివసించుడు. తర్వాత 25వ వచనం, ఆయన అందరికా కొందరికా? అందరికీ ఏంటేంటి దయచేయవాడు లిస్టు చెప్పాడు చూడండి. జీవాన్ని ఆయనే ఇస్తున్నాడు, ఊపిరిని ఆయనే ఇస్తున్నాడు, సమస్తమును ఆయనే దయచేయువాడు. ఆగుదాం. ఇప్పుడు దేవుని గురించి 3 విషయాలు తెలిసాయి అక్కడ. ఒకటి, ఆయనే అన్నిటికీ నిర్మాణకుడు. 2, ఆయనే అన్నిటికీ రాజు. 3, ఆయనే అన్నిటినీ దయచేయువాడు, ఇచ్చేవాడు ఆయన. చెప్పండి, దేవుడు ఎవరు? దేవుడిచ్చేవాడు అంటే ఎవడి దగ్గర చేయి చాపేవాడు కాదని అర్థమైందా? ఆయనే అందరికీ అన్నిటినీ సమస్తమును దయచేయవాడు కనుక తనకు ఏదైనా కొదువై ఉన్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. ఇప్పుడు దేవుడు ఎవరో చెప్పండి? కొదువ లేనివాడు. అర్థమైందా? దేవుడెవరు? సృష్టికర్త. దేవుడెవరు? నిర్మాణకుడు. దేవుడెవరు? రాజు. దేవుడెవరు? ఆయనే అందరికీ అన్నిటినీ దయచేయవాడు. దేవుడెవరు అని అడిగితే కింద కొదువలేనివాడు.
అందుచేత మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు అంటే ఏ కారణాన్ని బట్టి కూడా మనుషుల దగ్గరకు వచ్చి మనుషులపై ఆధారపడేవాడు దేవుడు కాదు. నేను మీ మీద ఆధారపడవచ్చు, మీరు నా మీద ఆధారపడవచ్చు. దేవుడు అలా ఆధారపడేవాడు కాదు, ఆయనే అన్నిటికీ ఆధారముగా ఉండేవాడు. కింద 28వ వచనం చూద్దాం, అదే అధ్యాయం 28.
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము,
ఆ మాట చూడండి. మనము, ఆయన అంటే దేవుడు కదా, మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, మనము ఆయన యందు చలించుచున్నాము, మనము ఆయన యందు ఉనికి కలిగి ఉన్నాం.
ఆయన చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
పెన్నుంటే అండర్లైన్ చేయండి అన్నమాట. మనము బ్రతుకుచున్నది ఆయన యందే, చలించుచున్నది ఆయన యందే, తర్వాత ఉనికి కలిగి ఉన్నది ఆయన యందే. తెలుగులో దీనిని మన ఉనికికి మన కదలికకు, చలనం అంటే కదలిక, మన కదలికకు మన బ్రతుకుకు ఆయనే ఆధారం అన్నట్టుగా చెప్పట్లేదు విషయం అది. దేవుడు అనే ఆధారం లేకపోతే మనకు బతుకు లేదు, చలనము లేదు, ఉనికి లేదు. అప్పుడప్పుడు చెప్తుంటా ఈ మాట. నా చేతిలో మొబైల్ ఉంది, ఇలా ఉంది ఇక్కడ, ఎంతసేపు ఉంటుంది? నేను ఎంతసేపు పట్టుకుంటే అంతసేపు ఉంటుంది. ఒక గంట తర్వాత వదిలేశాను అనుకోండి, అలా వదలగానే పడిపోతుందా? అలానే ఉంటుందా? గంట సేపు పట్టుకున్నాడు కాసేపు ఉందాంలే అని అనుకోదు ఇది. ఎంతసేపు అయినా నా మీద ఆధారపడాల్సిందే కానీ తనకు తానుగా అది అక్కడ ఉండలేదు. పోనీ ఒక రోజంతా పట్టుకున్నాను అనుకోండి, తర్వాత ఒక్క క్షణమైన ఉంటుందా? వదిలితే ఉండదు. ఈ మొబైల్ అక్కడ ఉండడానికి నేను ఎలాగైతే ఆధారమో, మనము ఇక్కడ ఉండడానికి దేవుడే ఆధారంగా ఉన్నాడు. ఆకాశంలో గాలిపటం డ్యాన్సులు వేస్తుంటుంది, కానీ మన కంటికి పెద్దగా కనిపించని ఒక సన్నటి దారం దాన్ని పట్టుకొని ఉంటుంది. ఆ గాలిపటానికి దారమే ఆధారం. దారముతో పటానికి లింక్ కట్ అయితే డ్యాన్స్ వేయచ్చు కాసేపు, అడ్రస్ ఉండదు తర్వాత. ఈరోజు మనమే కాదు, పెద్దోడైనా పేదోడైనా, ఉన్నోడైనా లేనోడైనా, గొప్పోడైనా ఇంకెవరైనా దేవుడు అనే ఆధారంపై ఆధారపడి బతుకుతున్నారు, గుర్తించట్లా.
కొలొస్సీ పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం. కొలొస్సయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనాన్ని ఒక్కసారి చూద్దాం. 17. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. యేసుక్రీస్తు అను దేవుని గురించి చెబుతున్న మాట ఇది. యేసుక్రీస్తు ప్రభు ఏమై ఉన్నాడు? ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. రైట్. దేవుడు అంటే ఒక చిన్న అవగాహన అందరికి వచ్చింది అనుకుంటున్నాను.